హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. బాగున్నారండి అందరూ? చాలా రోజులైంది కదండి ఈ మధ్య వీడియోలు పెట్టలేదు. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ ఐటెంతో వచ్చేసానండి. మీకు ఈరోజు నేను నువ్వులు ఉంటలు చేసి చూపిస్తానండి. నల్ల నువ్వులు ఉంటలండి. ఇవి నువ్వులు వచ్చేసి రెండు కేజీలు తీసుకున్నానండి నువ్వులు. దీన్ని శుభ్రంగా కడిగి, ఇసుక ఉంటుందండి దీంట్లో, నీట్గా కడిగి కొంచెం గాలి ఫ్యాన్ కింద కానీ కొద్దిగా ఎండలో కానీ ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత దీన్ని మళ్ళీ వేయించుకోవాలండి మనం లైట్గా. మీకు వేయించి వేయించి నేను చూపిస్తాను తర్వాత. ఇది వచ్చేసి కొబ్బరి అండి. ఇది బల్లారి కొబ్బరి అండి. ఇదే కొబ్బరి వేసుకోవాలండి దీంట్లో. దీన్ని నేను లైట్గా మిక్సీ బట్టి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి బెల్లం అండి. ఇది బెల్లం వచ్చేసి అస్సలు షుగర్ అనేది ఉండదండి దీంట్లో. బెల్లంలో మూడు రకాలు ఉంటాయండి. ఫిఫ్టీ పర్సెంట్ షుగర్ కొద్దిగా ఒక బెల్లంలో ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఇది ప్యూర్ అండి. ఇది ఉత్త బెల్లం, నల్ల బెల్లం అండి. ఇది ఇది ప్యూర్ బెల్లము. దీంట్లో అసలు షుగర్ అనేది ఉండదు. షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చండి. ఇది వచ్చేసి నేను టూ కేజీస్ తీసుకున్నాండి. ఒక రెండు గడ్డలు తీసేద్దామండి చూసుకొని. టూ కేజీస్ నువ్వులు. ఇది కేజీకి ఒక రెండు గిన్నెలు తీసినానండి కేజీ కొబ్బరిలో. తర్వాత టూ కేజీస్ బెల్లం ఉందండి. ఇవి నేను ముందే కడిగి ఆరబెట్టుకొని పెట్టుకున్నానండి నువ్వులు. నేను ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసి కొంచెం లైట్గా రోస్ట్ చేసి కొంచెం ఫ్రై చేస్తానండి పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత నేను లైట్గా మిక్సీకి వేసుకొని వచ్చి మీకు ఇక్కడ మళ్ళీ దంచి ఉంటలు కట్టే చూపిస్తానండి. నేను ఫ్రై చేసుకొని వస్తానండి. చూడండి, నేను దీంట్లో లైట్గా వేయించినానండి నువ్వుల్ని. లైట్గా వేయించి కొంచెం లైట్గా మిక్సీ పట్టుకొచ్చుకున్నా, పూర్తిగా మిక్సీ పట్టలేదండి. ఇప్పుడు దంచుతాం కదా మనము, దంచుతేనే టేస్ట్ అండి. ఇవి దంచుకోవాలండి. తర్వాత బెల్లం వచ్చేసి కొంచెం అట్లా పొడిచి పెట్టుకున్నామండి. ఇప్పుడు మనము రోట్లో ఎక్కేసుకుందామండి. కొద్దిగా నువ్వులు బాగా దంచాలండి. కొంచెము కొబ్బరి, తర్వాత కొద్దిగా బెల్లం వేసి బాగా దంచుతామండి. మిక్స్ ఒకవేళ మీకు రోల్ లేని వాళ్ళండి, ఇది నువ్వులు, కొబ్బరి, బెల్లము అన్నీ మిక్సీ దీని దీనిలో అంతా వేసి కలుపుకొని కొద్ది కొద్దిగా తీసి మిక్సీకి వేసుకోవచ్చండి. మిక్సీకి వేసుకొని మీరు వంట వంటలు చేసుకోవచ్చు. కాకపోతే రోట్లో వేసి దంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను దంచుతున్నా చూడండి. ఇట్లా బాగా రోట్లో వేసి దంచుకోవాలండి. దంచితే దీంట్లో కొబ్బరిలో ఉండే ఆయిల్ అంతా బయటకు వస్తుందండి. నువ్వుల్లో కొబ్బరిలో ఉండే ఆయిల్ అప్పుడు మనకు ఉంటలు కట్టేకి బాగుంటుందండి. మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. చిన్నపిల్లలక్క ఆయనకు చాలా ఇష్టం నువ్వులు ఉంటలు. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. బెంగళూరు నుంచి మొన్న ఎలక్షన్స్కి ఓటేసేకి వచ్చినారండి. నిన్న మాది మ్యారేజ్ డే ఉన్నారు కదండి, అందుకే ఇక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళకి పోయేకండి పిల్లలకు నువ్వులు ఉంటలు కట్టిస్తే వాళ్ళకి చాలా ఇష్టం అండి. పోయేటప్పుడు తీసుకొని పోతారు. ఇది చాలా బలం అండి మనకి. బయట ఐటమ్స్ తెచ్చుకొని లడ్లు అవి తినే కంటే ఇట్లా ఇంట్లో చేసుకొని తినే చాలా మంచిది. ఆరోగ్యానికి ఆరోగ్యము, హెల్త్కి చాలా మంచిదండి.
ఈ కాలంలో అన్ని కురుకురేలు పెడుతున్నారండి పిల్లలకి. ప్యాకెట్ ప్యా- ప్యాకెట్లలో తీసుకొచ్చి తినేదంతా అనారోగ్యం అండి. బిస్కెట్లు, కురుకురేలు, కేకులు ఇవి తినకూడదండి. ఇవి పాతకాలము మన అమ్మ మన అవ్వాతాతలు పెట్టింది.
కొంచెం
ఇది చాలా బలకం, బలవర్ధకం. ఇది చాలా బలమైనదండి. తింటే కూడా మంచిగా హెల్తీగా ఉంటుంది ఆరోగ్యము.
బాగుంటుంది.
కాబట్టి ఇవే తినాల.
మీకు ఇప్పుడు నేను ఇదంతా దంచిన తర్వాత మళ్ళీ ఉంటలు కట్టే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దంచుకోవాలా. ఇదో ఇలా దంచుకొని ఇవి ఆరిపోకుండా ఉంటలు కడతా ఉండాలండి. ఇవి మా హస్బెండ్ మా బాబు దంచిండ్రండి, నేను ఉంటలు కడతా ఉన్నానా. ఇప్పుడు ఇది ఇంత చూడండి, ఇట్లా బాగా మెత్తగా దంచుకొని చాలా టేస్ట్గా ఉంటుందండి. దంచే చేసుకోవాలా, బాగా ఆయిల్ వస్తుంది కదండి. ఇట్లా ఇట్లా ఉంట కట్టేకి చూడండి ఇట్లా బాగుంటుంది. పిండి ఆరిపోకుండా ఇలా ఉంటలు కట్టుకోవాలి మనం.
ఉంట కట్టేటప్పుడు ఆయిల్ రావాలండి. ఆయిల్ రావడం వల్ల ఏమంటే ఏముందంటే ఆయిల్ వస్తే గిన మన ఉంట పగలదండి. ఉంట పగలకుండా అట్లా గట్టిగా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది అనమాట.
ఇట్లా ఇట్లా దంచుకుంటూ దంచుకుంటూ చేసుకోవాలి మనం, బాగుంటుంది.
ఒక లడ్డులాగా బాగా గుండ్రంగా వస్తాయి.
ఇట్లా అండి. ఇంకా ఇవన్నీ మనము ఉంటలు చేసేసుకోవాలండి. ఇవి రెండు కేజీలు కదండి, రెండు కేజీలు బెల్లము, రెండు కేజీల నువ్వులు, దగ్గర దగ్గర కేజీ కొబ్బరి ఉందండి. చాలా అయితే అండి. ఈవినింగ్ టైప్ స్నాక్స్కి చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. డైలీ పిల్లలకు ఒకటి ఇస్తే చాలండి నువ్వులు ఉంటా, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేను తర్వాత ఇవన్నీ ఉంటలు కట్టేస్తానండి. చూడండి ఎన్ని అయినాయో, బాగున్నాయి కదండి. ఓకేనా ఫ్రెండ్స్? టేస్టీ టేస్టీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి నువ్వులు ఉంటా. చూడండి ఇలా కట్టేసుకుంటే అయిపోయా. టేస్ట్ మాత్రం అదిరిందండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం, ఎక్సలెంట్ ఉంది, అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినాయండి,
ఉంటలు కట్టేటప్పుడు కొంచెం ప్రెజర్తో ఉంట కట్టితే కొంచెం ఆయిల్ బయటకు వచ్చి బాగా గట్టి ఒక లడ్డులాగా గుండ్రంగా బాగా గట్టిగా ఉంటుంది ఉంట.
బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.